అందరికీ హాయ్ అండి. ఉదయం ఉదయం అంటే కొంచెం ఎండ వస్తుంది. ముందు రోజు అయితే కొంచెం వర్షం పడింది కదా. ఇంక ఇక్కడ మందారాలు చూసారా, రెడ్ కలర్ మందారం ఒకటి రెండు పూస్తున్నాయి. ఇంకా పింక్ కలర్ ఫ్లవర్ ఒకటి, నాచు గులాబీ. ఇంక ఇవి నాచు గులాబీ అయితే గడ్డిలా ఉంటుంది కదా, చూడడానికి అయితే చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ పింక్ కలర్ పువ్వులు ఎప్పుడు కొబ్బరి మొక్కలు పట్టుకొచ్చానండి. కొంచెం ఎలా అయిపోయినాయి చూసారా, ఎండ ఒకటి లేదు కదా. ఇంకా పళ్ళెంతో పైన పెట్టడం వల్ల నల్లగా బ్లాక్ అయిపోయినాయి కొన్ని అయితే మాత్రం, కొన్ని అయితే ఎర్రగా అయిపోయినాయి. రెండు విడివిడిగా పెట్టాను చూసారా. ఇంకా మొత్తం ఎండిన తర్వాత ఇంకా ఈరోజు ఆయిల్ పంపించేద్దాం అనుకుంటున్నాను. ఇంట్లో కూడా ఆయిల్ లేదు, ఎండ కూడా బాగా వస్తుంది రండి. అందుకే ఇంకా నేను పూజ కూడా అవ్వకముందు ఇంకా ఫ్రెష్ అవ్వక అదే అండి మార్నింగే ఇంకా పైకి వచ్చి ముందు అవి అయితే వేసేసాను. ఇక్కడ పిల్లని చూసారా, ఇది భలే ఉంటుందండి, నా వెనకాల తిరుగుతూ ఉంటుంది. నేను ఎక్కడ ఉంటే అక్కడ కింద ఉన్నాను అనుకోండి పిలుస్తుంది, నేను చూడకపోతే అక్కడ ఉండి పిలుస్తుంది, నేను చూడలేదు. ఇంకా స్వీటీని కిందకు వచ్చేసాను. స్వీటీ చూసారా ఎలా చూస్తుంది. పువ్వులు అయితే మాత్రం కోసుకొచ్చాను బాబా వారికి పెట్టడం కోసమని. ఇంకా స్వీటీ ఏం చేస్తున్నాను చూస్తుంది కదా. ఇంకా పూజ అయితే మాత్రం ఇంకా ఇలా పువ్వులే పెట్టేసి ఇంకా తాటి రొట్టి చేశాను కదా, అది మాత్రం కట్ చేసి పెట్టాను బాబా వారికి. యాపిల్ రొట్టి చూసారు బాగా వచ్చింది. రొట్టి మాత్రం చాలా నచ్చిందండి నాకైతే. అమ్మమ్మ చేసేవారు అలాగా, కాకపోతే ఇంకా లావు వచ్చేది. కాకపోతే అక్కడ ప్రాబ్లం ఏంటంటే మూకుడి ప్రాబ్లం అన్నమాట. రొట్టి వేసుకునేది దలసరిగా ఉండాలి కదా, అది నేను ఉండేదండి నాకు. కాకపోతే నేను ఆలోచించకుండా నేను పంపించడం అదే అండి, సేమ్ అండ్ సామాన్ ఇచ్చేసి వేరే తీసుకోవడం వల్ల అది మిస్ అయిపోయింది. ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. ఆ కొంచెం ముక్క కట్ చేసి బాబా వారికి పెట్టాను కదా. ఇంకా గారెలు వడలు ఇంకా టిఫిన్ పట్టుకొస్తే తినేసి స్వీటీ చూస్తుంది చూసారు. ఇంక బట్టలు అవి వాషింగ్ మిషన్లో వేయాలి అండి. ఇంకా బట్టలు అవి వేస్తున్నాను, వేసేసాను. ఇంకా లిక్విడ్ మాత్రం వేస్తున్నాను. కొంచెం పనులు ఉన్నాయి కానీ చేద్దాం అనుకుంటే అవ్వలేదు. ఊరు ఒకటి వెళ్ళాలనుకుంటున్నాను లేండి. ఊరు వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా మొక్కల్లో కొన్ని పనులు చేయాలి. మళ్ళీ పైన కూడా కొంచెం పని ఉంది, అది కూడా చేస్తాను అనుకున్నాను కొంచెం అయినంత మట్టికి. ఇంక ముందైతే మాత్రం బట్టలు కొంచెం తొందరగానే వేసేస్తున్నానండి. అంటే ఈవినింగ్ అయితే కొంచెం లేట్ అవుతుంది కదా, అందుకోసమని బట్టలు అయితే వేస్తున్నా. అందుకు బయటికి ఒకటి వెళ్ళాలనుకుంటున్నాను లేండి. కొంచెం రేషన్కి ఒకటి వెళ్ళాలి, మా కార్డులు అవి మారుస్తున్నారు కదా, అడగడం కోసం వెళ్ళాలనుకుంటున్నాను. ఇంకా అందుకనని బట్టలు వేసేస్తున్నా. వేసేసి ఉంచేసాను అనుకోండి, తర్వాత ఆరబెట్టుకోవచ్చు కదా. ముందు బట్టల పని క్లీన్ అయిపోతే గొడవ ఉండదు కదని ఇంకా ఇలాగా బట్టలు అవి సాటర్డే రోజు మాట అండి బట్టలు వేసేసి ఇంకా స్వీటీ అయితే మాత్రం ఇలా పడుకుంది చూస్తుంది. ఇంకా దానికి వాష్రూమ్లో ఎందుకున్నాను అనుకుంటున్నారు, ఆ స్వీటీకి స్నానం చేపిస్తున్నానండి దానికి. ఇంకా
స్వీటీకి అయితే మాత్రం స్నానం చేపిస్తున్నానండి. ఇంక వాష్రూమ్లో వాటర్, హాట్ వాటర్ అండి, వేడి నీళ్ళు, చన్నీళ్ళు చేయదండి, అస్సలు చేయొద్దు. అదే హాట్ వాటర్ అయితే ఎంత వాటర్ వేసినా చక్కగా చేయించుకుంటుంది. ఇంకా స్నానం చేసేసింది. ఇంకా బయటకు వచ్చి తుడుచుకోవడం కోసమని బయటికి తీసుకువెళ్ళమంటుంది. కొంచెం ఎండగా ఉంది కదా, ఇంకా కాసేపు గేట్ కాడ కట్టేసాను అనుకోండి. ఇంకా అక్కడ తుడిచేసి ఒక 5 మినిట్స్ ఉందంటే చక్కగా ఆరిపోతుంది కూడా. ఇంకా పౌడర్ రాసి స్ప్రే కొట్టేస్తే సరిపోతుంది. దానికి ఈ మధ్యన ఎందుకో హెయిర్ అంతా చాలా ఊడిపోతుందండి. హాస్పిటల్కి ఒకటి తీసుకువెళ్ళాలి. ఇంకా నా నైటీ కొంచెం ఇదైపోతే ఇంకా దానికి పెట్టేసాను తుడిచి. స్నానం చేసింది కదా చూసారు, అది పరుపు మీదకి వెళ్ళి దానికి పడుకోవడానికి మాత్రం పరుపు కావాలండి. మళ్ళీ మంచం కింద పరుపు ఉంది కదా, ఇంకా దానిపైన అయితే పడుకుంది. సరే అని నేను కూడా ఏమనలేదు. ఇంకా వచ్చేటప్పుడు పెరుగు, మనకి ఎక్కువ పెరుగు వాడతాం కాబట్టి ఇంకా ఇలా 2 పెరుగు, ఒకటి డబ్బా ఒకటి ప్యాకెట్ పాలు, ఇంకా కాఫీ, అదండి టీ పొడి. తను టీ తాగుతారు కాబట్టి టీ పొడి. ఇంకా నాకైతే ఎలాగో కాఫీ పొడి ఉంటుంది కదా, ఇంకా అందుకోసమే అది కూడా కాఫీ పొడి బాగానే ఉంది, అదే టీ పొడి కూడా బాగానే ఉంది, అల్లము ఇలాచీ కలిపింది. ఇంకోండి ఇంకా ఇవి ఫ్రిడ్జ్లో పెట్టేస్తానులేండి. ఇంకా రైస్ తినేటప్పుడు పెరుగు తీసుకుంటాను. స్వీటీకి అయితే బొట్టు పెట్టుకుని చూసారా. ఇంకా పన్నీర్ కూర, ఇంకా పన్నీర్ మనకి ఆ ముక్కలు తినేసి <laughs> గ్రేవీ మాత్రం స్వీటీకి కూడా వేసాను. అది తింటుంది, దానికి ఇష్టమండి పన్నీర్ కర్రీ అంటే. స్వీటీ నాన్ వెజ్ కన్నా ఎక్కువగా వెజ్ కర్రీస్ ఎక్కువ ఇష్టపడుతుంది. అది కూడా మటన్ అయితే తినదండి, అంత ఇష్టపడదు. చికెన్ కావాలి, చికెన్ ఫ్రై అటువంటి బాగా తింటుంది. బాగా అంటే మరీ ఎక్కువ కాదులేండి, దానికి సరిపడినంత. ఇంకా పక్కనే కవర్తో కనిపిస్తుంది చూసారా, స్వీటీకి పరుపు కొట్టాలండి. అదిగోండి దాంతో తీసుకొచ్చాను రొద్దు. ఇంకా స్వీట్ అయితే బొట్టు పెట్టుకుంది, చక్కగా స్నానం చేసేసింది, పౌడర్ రాసుకుని స్ప్రే కొట్టుకొని స్టిక్కర్ పెట్టుకుంటే చూసారా, స్వీటీకి స్టిక్కరే అందమండి. బొట్టు పెట్టుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అస్సలు చూడలేము. ఇంకా దానికి అన్నం తినిపించాలంట చూసారు, దానికి నచ్చితే తింటుంది, లేకపోతే తినిపించమని అడుగుతుంది. ఇంకా అన్నం తినేసింది. ఇంకా నేను ఇంకా ఈవినింగ్ బట్టలు ఒకటి పైకి పట్టుకు వెళ్ళాలండి. ఇంక ఇక్కడైతే స్వీటీ చూస్తుంది అటు ఇటు, నేనేం చేస్తున్నాను, ఈవినింగ్ టైం అయిపోయింది కదా, ఇంకా ఏం పని చేస్తున్నాను ఏంటని అలా చూస్తూ ఉంటుంది. ఇంకా దేవుడి దగ్గర అయితే కఠిన ఒకటి వేయాలండి, వేయాలనుకుంటున్నాను కానీ వేయలేదు. ఇంకా వేస్తానండి, అది ఎక్కడ పెట్టాను మర్చిపోయాను. ఇంక బట్టలు పైన ఆరవేద్దామని ఇంకా పైకి పట్టుకు వెళ్తున్నాను. ఇంకా ఎలా కుళాయి కూడా వస్తుంది, కొంచెం ఎండగా కూడా ఉంది. ఇంకా ఇవి కొబ్బరి మొక్కలు అవి తీసేసి, ఇవి కూడా పువ్వులు ఒకటి ఉన్నాయి, అవి కూడా కోయాలి. ఇంకా బట్టలు అవి ఆరబెట్టేసాను. ఇంకా బట్టలు, ఇంకా బెడ్షీట్, నా నైటీలు, డ్రెస్సులు ఎక్కువ నావే ఉంటాయి కదా. ఇంకా అవన్నీ కూడా ఇలా వేసి ఆరిన తర్వాత ఇంకా మార్నింగే తీస్తానండి. ఇంకా ఇప్పుడైతే మాత్రం కొబ్బరి ముక్కలు అవి తీసుకొస్తాను. ఇంకా అవి ఆయిల్కి పంపించాలండి. దేవుడికి ఆయిల్ ఒకటి లేదు. ఇక్కడ మొక్క, ఇది చెన్నై మొక్క అయితే మాత్రం పడిపోతుంది చూసారా, దానికి కొంచెం కట్టాలండి, లేకపోతే కిందకి వాలిపోతుంది. కొబ్బరి మొక్కలు అవి కవర్లో వేసేస్తున్నాను ఆయిల్ తెప్పించడం కోసమని.
ఇంకా ఈ కవర్లో వేసి ఒక బాటిల్ పెట్టేసాను అనుకోండి, ఇంకా అవి ఇచ్చేసి ఆయిల్ తీసుకొచ్చేస్తే ఇంకా దేవుడికి కూడా ఉంటుంది కదా. ఇంకా ఈ మధ్యన ఇక్కడికి వచ్చిన కాడి నుంచి అయితే చాలా తగ్గిపోయింది. ఎప్పుడు ఇంట్లో కంపల్సరీ ఆయిల్ ఉండేది ఇంకా బాబావారికి పూజ చేసుకోవడానికి. కాకపోతే ఎప్పుడైతే ఎందుకో ఉండట్లేదండి ఆయిల్, అస్తమానం తెచ్చుకోవాల్సి వస్తుంది. స్వీట్ అయితే పడుకొని చూసారు. అది టీ పొడి అయితే తీసుకొచ్చారు కదా, అందులో అల్లము ఇలాచీ ఉందండి, మంచి ఘాటుగా ఉంది. ఇంకా పెరుగు డబ్బాలో వేసేసాను, ప్యాకెట్తో ఉంది కదండి, అది కూడా ఒక డబ్బాలో వేసేసి ఫస్ట్ అయితే ఇది వాడేస్తాను అనమాట. ఇంకా బయటికి వెళ్తున్నాము, ఎక్కడికంటే లక్ష్మీ దగ్గరికి వెళ్తున్నానండి. దానికి ఒకటి ఉంది. ఇంకా సాటర్డే శనివారం రోజు మళ్ళీ నిమజ్జనం జరుగుతున్నాయి అన్నమాట. సరే వెళ్ళి చూద్దాం కదా అన్నట్టుగా తీసుకువెళ్ళారు. నేను రానన్నా, అయినా సరే తీసుకువెళ్ళారు. ఇంకా మళ్ళీ లక్ష్మి దగ్గరికి వచ్చామన్నమాట. ఇదిగోండి గోరింటా చెట్టు చూసారా, పెద్ద చెట్టు ఉంది, భలే చూస్తే వీడియో తీయాలనిపిస్తుంది. ఇంకా అలా అది కొంచెం వీడియో తీసేసి ఇంకా కంపల్సరీ కదా. ప్రియ అయితే వచ్చి అలా చూస్తుంది చూసారా, నేను వెళ్తే చాలు దానికి ఎంత ఆనందం అనుకున్నారు. చాలా హ్యాపీ ఫీల్ అవుతారు ఇద్దరు కూడా, పిల్ల వాళ్ళ తమ్ముడు కానీ ప్రియా కానీ. ఇంకా లక్ష్మి అయితే ఇలాగా కూర్చొని ఉంది. తనకి వేలు కాలిందండి పాపం, ఆయిల్ వేడి వేడి ఆయిల్ పడిపోయింది, ఇంకా చేతి మీద పడిపోయింది కదా పాపం. అలాగా కొంచెం ఏం చెయ్యలేక అలా ఊరుకుంది. వీడైతే మాత్రం అలిగాడండి, వాళ్ళ అమ్మ ఏదో గసిరిందంట, అందుకే చూడమన్నా సరే చూడటం అలా ఫోన్ చూసుకుంటున్నాడు మొబైల్. వాడు ఎప్పుడు అంతే కదా, మొబైల్ చూసుకోవడమే కదా వాడు ఎక్కువ చూస్తూ ఉంటాడు. ఇవ్వలేదనుకోండి ఏడుస్తూ ఉంటాడు. అదిగోండి లక్ష్మికి చూసారా వేలు ఎలా కాలిందో. ఇంకా నేను తాటి రొట్టి వేసాను కదా, కొంచెం పట్టుకు వెళ్ళాను. అది లక్ష్మి కూడా చాలా ఇష్టం, అందుకే తీసుకుంటుంది. ఇంకా తీసుకుంది, అది సూపర్ ఉంది, చాలా బాగుంది అని అంద కూడా. ఇంకా ప్రియ అయితే ఇదిగోండి కీ చైన్ చేస్తుందన్నమాట, చేసిందంట, నాకు చూపిస్తుంది. తను అది ఏం చేసినా నేను వెళ్ళినప్పుడు మాత్రం కంపల్సరీ చేస్తుంది, చూపిస్తుంది కదా చేసినవి. కానీ బాగుంది చూసారా, మంచి కలర్తో బాగా చేసింది. ఉలితో అల్లిందండి, కానీ ఎంత బాగుంది చూసారా. కానీ రియల్గా అయితే ఇంకా బాగుంది. ఇంకా అది మీకు చూపిస్తున్నాను చూడమని. అన్నిట్లో ఉంటుందండి, ఒక దాంట్లో అని కాదు. ఇంకా లక్ష్మి ఇంకోటి ప్రియ అయితే ఇలా కూర్చోంది, ఇంకా మళ్ళీ ఏదో చేస్తుంది, ఇంకోటి తయారు చేస్తుంది అన్నమాట అండి కీ చైన్. ఇంకా అది దాని పని అది చేసుకుంటుంది కదా. ఇంకొంచెం మీకు అది ఎలా చేస్తుందని చూపిస్తున్నాను అనమాట. అస్సలు ఖాళీ ఉండదండి, ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. కానీ అన్నిట్లోనే టాలెంట్ బాగుందండి. కానీ వాడైతే మాత్రం మొబైల్ చూసుకుంటూనే ఉంటాడు. ఇంకా అది కానీ తీసుకుందా ఇంకా లక్ష్మి ఏడుస్తూ ఉంటాడండి, ఇంకా మాట్లాడు ఇంకా ఏడుస్తూ ఉంటాడు అన్నమాట. ఇంకా ప్రియ అయితే అంత పట్టించుకోదు, ఫోన్ అయితే మాత్రం దాని పనులే చేసుకుంటుంది. దానికి అవసరమైతేనే ఏదన్నా చూసి నేర్చుకోవాలి ఇటువంటివి అనుకుంటే మాత్రం తీసుకుంటుంది, లేకపోతే చదువుకోవడమో ఇటువంటివి తయారు చేయడమో అలా చేస్తూ ఉంటుంది. లక్ష్మికి అయితే బట్టలు చూసారా, చాలా బట్టలు ఉన్నాయి. ఇంకా అవి కుట్టడం కోసం పక్కన పెట్టింది. ఇప్పుడు చేయటి బాగాలేదు కదండి. ప్రియా రెడీ అవుతుంది. ఎక్కడ అనుకుంటున్నారు, ఎక్కడ కానీ వాళ్ళ నాన్న వినాయకుడు అదే అండి, వాళ్ళు కూడా వినాయకుడు
నిలబెట్టారు అక్కడ వేరే చోట. ఇంకా అక్కడికి వెళ్ళడం కోసమని రెడీ అవుతుంది. నేనైతే ఇంకా తను వెళ్ళిపోయింది లేండి ప్రియా. ఇంకా మళ్ళీ బయటికి వెళ్దామని వెళ్ళాము. ఇంకా అక్కడ ఇలాగా వినాయకుడిని నిమజ్జనం చేయటం తీసుకెళ్లే ముందు ఇలాగా చేస్తారు కదా ప్రోగ్రామ్స్ అవి చేస్తున్నారు. అందరూ లేడీసే చూసారా, చాలా హ్యాపీగా ఇంకా చేస్తూ డ్యాన్సులు చేస్తూ వినాయకుడిని మాత్రం చక్కగా సాగనంపుతున్నారు నిమజ్జనానికి. ఇంకా అక్కడ కొంచెం వీడియో ఎలాగైతే తీసాను. ఇంకా మెయిన్ రోడ్లోకి వచ్చేమాట అండి. ఇందా చూపించింది అయితే ఇంకా అపార్ట్మెంట్స్కి దగ్గర. ఇంకా ఇదంతా మెయిన్ రోడ్కి వెళ్ళి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళి అక్కడ ఎక్కడికో కాదులేండి, కొంచెం స్టోర్ దగ్గరికి వెళ్ళాలి. ఇప్పుడు కార్డులే వేస్తున్నారు కదా, అడగడం కోసమని వెళ్తున్నాను అనమాట. ఇంకా అందుకోసమని అక్కడ నిమజ్జనానికి వెళ్దాం అనుకున్నాను, కానీ ఇంక వెళ్ళలేదండి. ఎందుకంటే నాకు ఎందుకో ఆ రోజు చాలా టైర్డ్ అయినట్టు అనిపించింది. ఇంకా స్టోర్ రూమ్కి అదే రేషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడ లక్ష్మి దగ్గరికి వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇంటి దగ్గర మాట అండి. ఇంకా పైనుంచి బాల్కనీ నుంచి తీస్తున్నాను వీడియో. ఇంకా ఇక్కడ కూడా చాలామంది వెళ్తారు, ఇంకా అక్కడికే వెళ్ళక్కర్లా, మనం ఇక్కడ ఉండి కూడా వీడియో తీయచ్చు కదా అని. ఇంకా పైనుండి మాత్రం ఇలాగా వీడియో తీస్తున్నాను. కానీ చాలామంది ఉన్నారు చూసారా, చక్కగా పిల్లలు పెద్దవాళ్ళు అందరూ లేడీస్ జెంట్స్ అందరూ చక్కగా డ్యాన్సులు చేసుకుంటా ఇంకా అలాగైతే మాత్రం ఎంజాయ్ చేస్తూ వినాయకుడిని తీసుకువెళ్తున్నారు. ఇంకా లాస్ట్ రోజు కదండి. ఇంకా నెక్స్ట్ డే నుండి అయితే మాత్రం ఇంకా ఎటువంటివి కూడా ఏమీ ఉండవు, మొత్తం అంతా ఇంకా ఆ రోజుతోని క్లియర్ అయిపోతుంది నిమజ్జనం కూడాను. ఇంకా అందుకే వచ్చిన వల్ల ఇంకా అలా వీడియో తీస్తూ ఉన్నాను పైనుండి మాత్రం. ఇంకా అది మాత్రం వెళ్ళిపోయింది. ఈ లోపు ప్రియా నాకు కోన్ పెడతానంది, నేను పెట్టుకుందాం ఇంటికి వెళ్ళాక అనుకున్నా, కానీ మళ్ళీ ప్రియా అంది నేను పెడతాను, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు కదా అని అంటే సరే అని ఇలా టిఫిన్ ఏదో చేస్తుందండి లక్ష్మి. ఈ లోపు ప్రియా గోరింటే పెడతానంది. నేనైతే మామూలు పెట్టేసుకుందాంలే అనుకున్నాను, కాకపోతే అది పెడతానంది కదా. చిన్నప్పుడు దాని చిన్నప్పుడు అయితే నేను పెట్టేదాన్ని వేరే వేరే డిజైన్. ఆనియన్స్ కట్ చేస్తుందండి, అవి కట్ చేసిన తర్వాత అప్పుడు పెడతానులే అంది. ఇంకా సరే అనుకొని అది ఏదో చెబుతుందండి, ఎవరిన వెటకారిస్తుంది అది. ఆ నవ్వుతూనే నవ్వుతే చాలా బాగుంటుంది చూసారా ప్రియ. ఇంకా ఆనియన్స్ కట్ చేస్తూ అలా మాట్లాడుతూనే ఇంకా అలాగా ఇంకా అవి అయిన తర్వాత కోన్ డిజైన్ పెడతాను. అందులో మొబైల్ చూసి పెడుతుంది, చాలా బాగా పెడుతుంది అండి. నేను కూడా చూసి అలా ఇంట్రెస్ట్గా పెట్టుకునేదాన్ని, కాకపోతే ఈ మధ్యన ఎందుకో ఆ ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది. అస్తమానం చూసారు, ఇంతకుముందు గోరింట పెట్టుకునేదాన్ని, కోన్ పెట్టేదాన్ని. ఇప్పుడైతే టైం కుదరటం లేదు, ఒకటి కొంచెం హెవీగా పనులు ఉండడం వల్ల ఇంకేమి చేయటం పెట్టుకోవడానికి కూడా ఖాళీ ఉండట్లేదు. అందుకే నేను పెట్టుకోవడం కూడా మానేసాను. ఇంకోండి ప్రియా వస్తే మాత్రం ఇంటికి వచ్చినా నేను వెళ్ళినా ఇలా కోన్ పెట్టడానికి చూస్తుంది అన్నమాట. ఇంకా ఈ ఆనియన్స్ కట్ చేసేస్తుంది. ఆ నవ్వుకుంటూ నవ్వుతే మాత్రం చాలా బాగుంటుంది ప్రియా మాత్రం. ఇంకా ఆనియన్స్ <laughs> చూసారా అది ఎలా వెటకరిస్తుందో, ఎవరన్నా వెటకరిస్తుందో మర్చిపోయాను. ఇంకా వెటకరిస్తుంటే నవ్వుకుంటున్నాం మేము.
అక్కడ అందులో డ్యాన్స్లు ఒకటి చేస్తున్నారు కదా వాళ్ళనమాట అండి, ఇలా చేస్తున్నారని చూపిస్తుంది అది. అన్నిట్లో డ్యాన్స్ ప్రోగ్రామ్స్, డ్రాయింగ్, ఏమైనా డిజైన్ అన్నీ ఒకటి కాదండి. ఈ మధ్యన కరాటీ కూడా నేర్చుకుంటుందండి. అదైతే మాత్రం ఫస్ట్ నేర్చుకోని అంది, నేను దెబ్బలాడాను, నేర్చుకోవాలి ప్రియ అలా అనుకోనంటే ఇంకా ఓకే అని చెప్తుందన్నమాట అండి. అది మళ్ళీ ఇంకా వేరే వినాయకుడు వచ్చాడన్నమాట అండి. ఇలాగ వెళ్తూ ఉంటాయి గుమ్మం ముందైతే మాత్రం. ఇంకా కిందకి వెళ్ళే పని లేదులేండి, పైనుండే ఇంకా వీడియో తీసేస్తున్నాను కాబట్టి. అసలు అక్కడికి వెళ్ళాలనుకున్నాం జగన్నాథ్ అదే జగన్నాథపురం దగ్గర నిమజ్జనం ముందు రోజు వెళ్ళాను కదా, 2 డేస్ ముందు. ఇంకా మళ్ళీ అక్కడికి వెళ్ళలేదండి. నాకైతే చాలా బీపీ డౌన్ అయ్యి కొంచెం నీరసంగా అనిపించింది అన్నమాట. అందుకే ఇంకా వెళ్ళకుండా ఇక్కడ బాల్కనీలో నుండే మాత్రం తీస్తున్నాను. అక్కడ చూసారా ఆ అమ్మాయి ఎవరో కానీ చాలా బాగా చేస్తుంది. అంటే ఇంకా అంతే డ్యాన్సుల ప్రోగ్రామ్ అంతే కదా, అంతే కదా. వినాయకుడిని హ్యాపీగా పంపుతూ వాళ్ళు కూడా బాగా ఎంజాయ్ ఎంజాయ్ చేస్తున్నారు. కానీ డ్యాన్స్ మాత్రం బాగానే చేశారులేండి ఇద్దరును. కానీ ఇద్దరు వాళ్ళకి వాళ్ళ సంబంధం లేదు, అయినా సరే చూసారా ఎంత బాగా చేస్తున్నారు. ఇంకా అక్కడ ట్రాఫిక్ అంతా జామ్ అయిపోయింది మాట అండి. ఆటోలు కానీ ఇంకా పిల్లలు అందరు పైనుంచి కట్ట చూస్తున్నారు. నేనైతే మాత్రం తెలిసిందే కదండి, వీడియో తీస్తున్నా మళ్ళీ చూస్తున్నా, లేకపోతే అంత పట్టించుకొని అంత చూడాలని ఇంట్రెస్ట్ కూడా ఉండదు నాకు. ప్రియ అయితే మాత్రం డ్యాన్స్ చేయవే నువ్వు చేస్తావు కదంటే అది నవ్వుతుంది అన్నమాట అండి. అదిగోండి చూసారా ఎగురుతుంది. ఇంకా వాళ్ళ పని అయిపోయింది కదా, ఇంకా కోన్ పెడుతుంది. అది పెట్టిన తర్వాత చూసారా డిజైన్ బాగుంది, ఇంకా బాగా పెడుతుంది అండి. మొబైల్ సింపుల్గా ఉన్నది పెట్టి ఎక్కువగా పని వద్దు ఎక్కువ ఇవి అని అంటే ఇలా సింపుల్గా ఉన్నది పెడుతుందన్నమాట. పెట్టించుకొని ఇంక మళ్ళీ ఇంటికి రిటర్న్ అయిపోవాలి. స్వీట్ ఏం చేస్తుందో తెలియదు కదా. ఇంకా బ్యాగ్ కూడా పెడతానందండి, ఫ్రంట్ పెట్టింది కదా, ఇంకా బ్యాగ్ కూడా పెట్టి అంది వాళ్ళమ్మ. ఈలోపు ఇంకా వినాయకుడిని డ్యాన్సులు జరుగుతున్నాయి, లైట్గా వెళ్తున్నారన్నమాట. అదిగోండి చూసారు కింద పడి మరీ నాగిని డ్యాన్స్ చేసేస్తున్నారు జెంట్స్ అయితే, మగవాళ్ళు అయితే. వాళ్ళని చూస్తుంది ఏంటనుకుంటున్నారు, కుక్క చూస్తుంది చూసారు, అది కూడా వాళ్ళ మధ్యలోకి వెళ్ళి అంటే దానికి కూడా అది కూడా ఎంజాయ్ చేస్తుందన్నమాట వీళ్ళ నాగిని డ్యాన్స్ చూసి. అది కింద పడి మరీ నాగిని డ్యాన్స్ చేసేస్తున్నారు వాళ్ళు. వాళ్ళ మధ్యలో కుక్క వెళ్ళి చూస్తుంది. సూపర్ ఉంది కదా అండి. నాకు అంత వాళ్ళు చేసిన దానికి నవ్వు రాలేదు, కానీ కుక్క చూస్తే మాత్రం డాగు నవ్వు చాలా వచ్చిందన్నమాట. అంటే దానికి కూడా అంత ఎంజాయ్ చేస్తుంది, చూస్తుంది, అది కూడా నవ్వుకనే ఉండి ఉంటుందేమో అనుకున్నాను. అంతే, కుక్క భాష మనకి అర్థమవుతుంది కదా, ఎందుకంటే మన స్వీటీ ఉంది కదా, దానివల్ల నాకు కొన్ని కొన్ని అర్థమైపోతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా ఇంక నిలబడి పడుకొని కూర్చొని ఒకలా కాదండి, వాళ్ళకి అలా నచ్చితే వాళ్ళు చేసేస్తున్నారు అలాగా. ఇంకెంతైనా ఇంకా లాస్ట్ ఇంకా ఆ డేతో ఆ రోజుతో ఇంకా లాస్ట్ కదండి వినాయక చవితి నిమజ్జనం అన్నీ పూర్తవుతాయి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరమే, ఇంకా వచ్చే సంవత్సరం కూడా బాగా జరగాలని కోరుకుంటూ వినాయక చవితికి ఇంకా ఇక్కడ
చేసే వాళ్ళని చూస్తే ఎంజాయ్ చేస్తూ అలాగా ఇంకా కిందకి వెళ్ళి చేయొచ్చు. తీయాలనుకున్నాను, మళ్ళీ వద్దులే పైనుంచి బాగా కనిపిస్తుంది కదా, అలాగే మీకు చూపిస్తున్నాను ఇంకా కిందకి వెళ్ళకుండాను. ఇక్కడ పిల్లలు కూడా బాగా చేస్తున్నారు. ఇంకా బ్యాక్ కూడా పెట్టేస్తుంది, ఫ్రంట్ పెట్టింది కదా, ఇంకా బ్యాక్ అయితే సింపుల్గా పెట్టమంటే ఇలా పెడుతుంది. కానీ చూసారు ఎంత బాగా పెట్టిందో. చిన్నప్పుడు మేము పెట్టేవాళ్ళం, ఇప్పుడు మాకు పెడుతుంది. లక్ష్మి గారు చూస్తేనా ఖచ్చితంగా లక్ష్మి గారు కూడా పెట్టించుకుంటారు, ఎందుకంటే లక్ష్మి గారు మేము పడేవాళ్ళం కదా దాంతో. ఇంకా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసిన తర్వాత స్వీటీ అయితే మాత్రం ఇదిగోండి చూసారు ఎలా చూస్తుందో. దాన్ని కొంచెం హాస్పిటల్ తీసుకువెళ్ళాలండి, హెయిర్ ఊడిపోతుంది కదా, దానికి కొంచెం అది బాధ అనిపిస్తుంది. చూద్దాం, ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.